ఎగువన కురుస్తున్న వర్షాలకు కొండవాగులు పొంగి పొర్లడంతో ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం ఎర్రకాలువ ప్రాజెక్టుకు అనూహ్యంగా భారీ వరద నీరు వచ్చి చేరుతుంది. దువ్వా సూరరావుపేలం వల్ల ఏటిగట్టుపై నుండి నీటి ప్రవాహం బ్రిడ్జిని తాకుతుంది. దీంతో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా పొలాలు పూర్తిగా నీట మునిగాయి. ఏలూరు జిల్లాలో వర్షాలకు వరదలకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ అందిస్తారు.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా గత రెండు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలుగా అయితే వాగులు వంగులు పొంగి పొర్లుతున్నాయి. అదేవిధంగా ఎర్రకాలువ కూడా పూర్తిగా వరద నీరు అయితే పోటెత్తుంది. మనం ప్రస్తుతం దువ్వ ఎర్రకాలువ వయ్యేరు వంతెన మీద అయితే ఉన్నాము. మనం చూడొచ్చు విజువల్స్ లో పూర్తిగా కాల వరద వృద్ధి ఏ విధంగా ఉండేదో చూడొచ్చు. అక్కడ ఈ ఇల్లు కూడా నీటి మునిగిపోయాయి. ఈ వయ్యేరు వంతెనలో సగం మటుకు ఆల్రెడీ కొట్టుకుపోయే పరిస్థితి అయితే చేరుకుంది. అధికారులు ఎప్పటికప్పుడు ఇక్కడే కూర్చుని పూర్తిగా పరీక్షిస్తున్నారు. మరోవైపు ఆ పునరావాస కేంద్రాలకు కూడా ఈ కింద గుడిసెల్లో ఉన్న ప్రజలందరినీ కూడా పునరావాస కేంద్రాలకు అయితే అధికారులు తరలించారు. మరోపక్క ప్రత్యేకించి వైద్య శిబిరాలను కూడా ఏర్పాటు చేశారు వీరందరి కోసం. జంగారెడ్డిగూడెం ఎర్రకాలువ ప్రాజెక్టుకి పూర్తిగా ఎనభై మూడు మీటర్ల పాయింట్ యాభై మీటర్లు ఉన్న ఎత్తుకి ఇప్పుడు present eighty two point fifty వరకు వరద నీరు అయితే పోటెత్తుంది. దీంతో అధికారులందరూ కూడా పన్నెండు లక్షల ఐదు వందల ఇరవై ఐదు క్యూసెక్ల నీరుని కిందకి విడుదల చేస్తున్నారు. దీంతో ఈ కింద ఉన్న గ్రామాలు నల్లజర్ల, తాడేపల్లిగూడెం, తణుకు, దువ్వ ఈ మొత్తం ఈ పూర్వ పూర్తి ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా వరద నీరుతో అయితే ముంచెత్తుంది. వరద నీరు మనం పూర్తిగా చూడొచ్చు. వంతెన నేషనల్ హైవే అయితే ఉందో వంతెన తాకే విధంగా అయితే పూర్తిగా వరద ఉధృతి అయితే ఉంది. ఈ చుట్టుపక్కల గ్రామాలంతటికీ కూడా ఈ వరద ఉధృతి పూర్తిగా ముంచెత్తే పరిస్థితి అయితే ఉంది. అంటే ఈ పంట ఈ వరద వృద్ధికి పూర్తిగా పూర్తిగా చుట్టుపక్కల ఉన్న పంట పొలాలన్నీ పూర్తిగా అయితే మునిగిపోయాయి. మరోపక్క ప్రజలు కూడా చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న ప్రజలు ఎక్కడ పంట పొలాలకు ఉన్న సరిహద్దులు వరద నీరు వస్తున్న సరిహద్దులు అన్నింటి నుంచి కూడా పైన ఏటిగట్ల మీద నుంచి అయితే వరద మొత్తం ఊళ్ళలో గ్రామాల్లోకి వచ్చే పరిస్థితి అయితే నెలకొంది. ఏదైనప్పటికీ ప్రస్తుతం అయితే పోలవరం ప్రాజెక్టు కూడా మరోపక్క భద్రాచలంలో కూడా వరద ఉధృతి పెరుగ్గా పెరుగుతున్న కారణంగా నిన్న మూడు లక్షలు ఉన్న క్యూసెక్లు చేరుతున్న వరద నీరు అంతా కూడా ప్రస్తుతం ఐదు లక్షల క్యూసెక్ల నీరుకి వరద ఉధృతి వస్తుంది. మొత్తానికి పోలవరం ప్రాజెక్టు కానీ ఇటు వరద ఉధృతి కానీ గత రెండు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు పూర్తిగా అయితే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా అయితే వరద ఉధృతి భారీగా ఉంది. ఇంకో పక్కన వేలేరుపాడు, కుక్కునూరు మండలాల్లో కూడా గత రెండు రోజులుగా వర్షాలు పడుతున్న కొద్దీ వరద ఉధృతి తగ్గినప్పటికీ వర్షాలు పడడంతో ఆ మొత్తం అక్కడ ఉన్న ప్రజలందరినీ పునరావాస కేంద్రాలకు అయితే తరలించారు. అటు వేలేరుపాడు, కుక్కునూరుకు వెళ్లే మార్గాలన్నిటి కూడా పూర్తిగా కొట్టుకుపోవడంతో అక్కడ అధికారులు పూర్తిగా చర్యలు తీసుకుని దగ్గరుండి స్వయంగా కలెక్టర్ అక్కడే, ఎస్పీ కూడా, జిల్లా ఎస్పీ కూడా అక్కడే స్వయంగా ఉండి పరిస్థితులు అయితే ఎప్పటికప్పుడు గమనిస్తున్నారు. ఈ రోజు ఏపీ మంత్రులు, ఏపీ మంత్రి, రాష్ట్ర గృహశాఖ మంత్రి కొలుసు పార్థసారథి కూడా వేలేరుపాడు, కుక్కునూరు గ్రామాల్లో అయితే పూర్తిగా పరిశీలిస్తున్నారు. అక్కడ ఉన్న బాధితులందరినీ కూడా పరామర్శిస్తున్నారు. అయితే పశ్చిమ గోదావరి జిల్లా అయితే వరద ముంచెత్తుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఇది. కెమెరామెన్ సురేష్ తో పవన్, hmtv, దువ్వ నుండి.